Kurnool జిల్లా Orvakal మండలం ఉప్పలపాడు గ్రామం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఏదైతే ఉప్పలపాడు గ్రామ శివార్లు ఉన్న కొండపైన ఏదైతే జమటలింగాలు అనగా శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి ఆలయం ఒకటి వెలిసినది. అదేవిధంగా ఆ పక్కనే మౌలాలి దర్గా, అదేవిధంగా ఆ పక్కన మేరీమాత మందిర్ కూడా నిర్మించడం జరిగింది. అంటే ఒకే కొండపై ఈ మూడు మతాలు ఏదైతే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఈ మూడు మతాలకు సంబంధించిన దేవతామూర్తులు అక్కడ కొలువై ఉన్నారు. ప్రతి ఏటా వారి వారి ఆచార సంప్రదాయం ప్రకారం ఇక్కడ వేడుకలు లేదా మహోత్సవాలు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి శివరాత్రి రోజు జమటలింగాల వద్ద బ్రహ్మాండంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహిస్తారు. అదేవిధంగా ప్రతి గురువారం మౌలాలి దర్గా వద్ద కూడా భక్తాదులు అనేక మంది తమ మొక్కులు తీర్చుకుంటారు. అదేవిధంగా ప్రతి ఏటా సంక్రాంతి సమయం ఏదైతే మేరీమాత దగ్గర ఆ గ్రామస్తులంతా చేరి వేడుకలు చేసుకుని ప్రార్థనలు చేసుకోవడం అక్కడ ఆనవాయితీ వస్తుంది. ఈ విధంగా ఎవరి మతాలను వారు గౌరవించుకుంటూ అంటే ఒక చిన్న కుగ్రామంలో ఆ కొండపైన కూడా ఎలాంటి భేదభావం లేకుండా, వివక్షత లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అన్ని మతాలను అన్ని కులాలను ఆదరిస్తూ చేసుకోవడం ఎంతో హర్షణీయమని అభినందిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
మతాల ముసుగులో అనేక హింసాత్మక ఘటనలు జరుగుతున్న నేటి ప్రపంచంలో ఓ మారుమూల గ్రామంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మతస్థులు కలిసికట్టుగా వేడుకలు చేసుకోవడం మతోన్మాదులకు కనువిప్పు కలిగించే అంశమని చెబుతారు. అన్ని కులాలు, అన్ని మతాలకు నిలయమైన ఈ కొండ ఆయా మతాల ఆచార సాంప్రదాయం ప్రకారం ప్రత్యేక వేడుకల సందర్భంగా వైభవంగా ముస్తాబవుతోంది. కర్నూలు, నంద్యాల జిల్లా సరిహద్దుగా ఉన్న మారుమూల గ్రామంలో మత సామరస్యానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న ఆ గ్రామస్తులను అందరూ అభినందిస్తున్నారు. సామంతరాజుల హయాంలో ఈ కొండపై జమటలింగాలు స్వయంభుగా వెలిసినట్లు చెబుతున్నారు. గొంగటయ్య అనే మునీంద్రుడు తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు జమటలింగాల రూపంలో స్వయంభుగా వెలిసాడని చరిత్ర చెబుతోంది. కాకతీయులకు, చోళరాజులకు యుద్ధం జరిగిన సమయంలో సామంతరాజులు రాజ్యమేలుతున్నట్లు చెబుతారు. ఆ శతాబ్దంలో ఆర్కియాలజీ వారు ఈ జమటలింగాలను గుర్తించినట్లు చెబుతున్నారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన్ని శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వాములకు ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అంతేకాకుండా ప్రతి మాస శివరాత్రి రోజున విశేష పూజలు జరుపుతారు. భజన, పురాణ ప్రవచనాలతో భక్తజనం, ప్రజలు స్వామి సన్నిధిలో తరించిపోతారు. విచ్చేసిన అశేష భక్తజనానికి ఆలయ నిర్వాహకులు అన్నదాన ప్రసాదాలు అందిస్తారు. వారి వారి మొక్కులను బట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలు స్వామిని దర్శించుకొని అభిషేకం, ఆకుపూజ లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. వేడుకల సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో ముస్తాబు చేసి తోరణాలతో అందంగా తీర్చిదిద్దుతారు.
ఓం నమ శివాయ. శ్రీ శ్రీ స్వయంభులింగేశ్వర స్వామి దేవస్థానము కర్నూలు జిల్లాకి ముప్పై కిలోమీటర్ల దూరంలో కరకల ఉప్పలపాడు అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో కొండలలో వెలిసిన శ్రీ శ్రీ స్వయంభులింగేశ్వర స్వామి దేవస్థానము. పూర్వము ఇక్కడ గొంగటయ్య స్వామి అనే మునేశ్వరుడు తపస్సు చేసినాడు. ఈ లింగాలు వచ్చేసి సామంతరాజులు రాజ్యం వెళ్ళినప్పుడు ఈ లింగాలు ఉన్నాయని పెద్దలు చెప్పే చెప్తున్నారు. ఇప్పటికి కూడా ఆనవాళ్ళు ఉన్నాయి. ఇక్కడికి శ్రీకృష్ణ దేవరాయలు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని పూజలు చేసినారనే ఆనవాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి. పూర్వం ఇప్పుడు మామూలుగా ఒక పుట్టలో ఈ లింగాలు ఉండేవి. ఒక పెద్ద ఆవిడ ఇక్కడికి వచ్చి స్వామివారిని పూజ కోరుకుంటే ఒక పూల మొక్క కోసం వచ్చి ఆ పుట్టను తవ్వంగా తవ్వంగా రోజు కొంత తీసంగా లింగాలు అనేవి, జంట లింగాలు అనేటివి ఇక్కడ వెలిసినాయి. వెలిసిన తర్వాత కొంతమంది భక్తులు ఇక్కడికి రావడము, వాళ్ళ కోరికలు చెప్పుకోవడం, వాళ్ళకున్న బాధలు చెప్పుకోవడం వల్ల చాలామందికి అనారోగ్యపరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కావచ్చు, కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ చాలామందికి వాళ్ళ కోరికలు నెరవేరినాయి. నెరవేరిన తర్వాత వాళ్ళ స్వయంగా ఎవరైతే చందాలు అడిగింది లేదు, ఎవరు చేసిందో వాళ్ళ ఇష్టానుసారంగా స్వామివారికి స్వామివారి ఆలయ అభివృద్ధికి కానీ ఇక్కడ ప్రతి నెల మాస శివరాత్రికి ప్రతి నెల పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారం మంగళహారతి, విశిష్ట పూజ, అభిషేకము, అర్చన అని జరిగి మళ్ళీ ఉచిత భోజనం కూడా జరుగుతున్నది. ఇక్కడ అంతా పూజారిగా అన్ని దగ్గరుండే చూసిన వ్యక్తి శ్రీ ఆవల అయ్యస్వామి గారు, ఉప్పలపాడు గ్రామము. వారి వారి హస్తాలతో ఈ ఆలయం అభివృద్ధి జరుగుతున్నది. కావున మేము కోరేది ఏమంటే స్వయం లింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కొరకు ఇక్కడ మా ఊరికి వచ్చి దర్శించండి. మీ కష్టాలు కానీ, మీ బాధలు కానీ, అప్పుల వాళ్ళు కానీ, అనారోగ్య సమస్యలు కానీ అన్నీ తీరుతాయని మా నమ్మకం. ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా సాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అయ్యస్వామి గారు తన పనులన్నీ వదిలిపెట్టుకొని తన సొంత ఖర్చులతో ఆలయ అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు. దయచేసి ప్రభుత్వం వారు సహకరించి మా ఉప్పలపాడు గ్రామానికి ఆలయ అభివృద్ధి కొరకు డబ్బు పరంగా, ఆర్థిక పరంగా సాయం చేయవలసిందిగా ఆయుషాన్ తరపు నుంచి, ఈ ఊరు గ్రామ పెద్దల తరపు నుంచి, స్వయంభులింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి అందరినీ కోరడం జరుగుతుంది.
అదేవిధంగా పక్కనే ఉన్న మౌలాలి దర్గాకు ముస్లింలతో పాటు హిందువులు కూడా మొక్కులు చెల్లిస్తారు. ప్రతి గురువారం ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ఈ దర్గాలో ఉసురు ఉత్సవాలు నిర్వహిస్తారు. కుల మతాలకు అతీతంగా ప్రజలు పాల్గొంటారు. కుల మతాలు అనే భేదం లేకుండా అన్ని మతాలను, కులాలను గౌరవిస్తూ వేడుకలు, ఉత్సవాలు జరుపుకుంటూ ఉప్పలపాడు గ్రామ ప్రజలు ఆదర్శంగా నిలుస్తారు. అలాగే అదే కొండపై మేరీమాత కొలువై ఉన్నారు. క్రిస్టియన్ మతస్థులు వారి యొక్క ఆచార సాంప్రదాయం మేరకు ప్రతి సంవత్సరం సంక్రాంతి సమయంలో ఘనంగా మేరీమాత ఉత్సవం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా వచ్చిన భక్తులకు అన్నదానం చేపడతారు. మందిరంలో అందరూ కలిసికట్టుగా ప్రార్థన చేపడతారు. సర్వలోక మానవాళి క్షేమాన్ని కోరుతూ క్రిస్టియన్లు ప్రార్థనలు చేస్తారు. ప్రతి ఏటా ఆయా మతాల ఆచార సాంప్రదాయం ప్రకారం విశేష పూజలు, ప్రార్థనలు, నమాజ్ చేస్తారు. ఒకే ప్రాంగణంలో ఇలా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మతాలకు సంబంధించిన గుడి, దర్గా, చర్చి ఉండడం చాలా అరుదైన అంశంగా చెప్పుకుంటారు.
Orvakal మండలం, కర్నూలు జిల్లా ఉప్పలపాడు గ్రామంలో కొండలో వెలిసిన శ్రీ స్వయంభూ లింగేశ్వర స్వామి దేవస్థానంలో కిందటి కింద ఇప్పుడు ఈ మధ్యనే ఈ మధ్య కాలంలో లింగాలు బయటపడినాయి. దీనికి అభిషేకాలు ప్రతి సోమవారం అభిషేకాలు, అర్చనలు, కార్యక్రమాలు జరుగుతాయి. పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఇట్లా మాస శివరాత్రి పర్వదినాన శ్రీ స్వా స్వామికి అభిషేకం చేస్తూ తర్వాత వచ్చేసి హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చే.
ఓం నమ శివాయ. Orvakal మండలం ఉప్పలపాడు గ్రామంలో రాతి కొండలపైన వెలిసిన స్వయంభూ జమట లింగేశ్వర స్వాములు, మౌలాలయ దర్గా, మ- మరియమ్మ మాత ఆలయము మూడు ఉన్నాయి. ఇది మన హిందూ హిందూ భారతదేశము. మనము అంతా హిందువులము. మనము ఏ దేవుణ్ణైనా మనం సహకరిస్తాము. మన దేశంలో ఉన్నంత మాత్రాన మనము అన్నీ మన ఈ దేశంలో పుట్టడమే మన గర్వకారణం. ఇక్కడ మరియమాత, మౌలాలయ దర్గా, స్వయంభులింగేశ్వర స్వామి జమటలింగాలు ఉన్నాయి. జమటలింగాల కాడ ప్రతి మాస శివరాత్రికి రెండు వేల మందికి భోజనాలు జరుగును. బేస్తవారం బేస్తవారం మౌలాలయ దర్గా కాడ బాగా భక్తులు అందరూ వచ్చి సేవ చేస్తారు. మరియమాత గుడి కాడ సంక్రాంతి సమయమున పదమూడో తారీఖు, పద్నాలుగు, పదహైదో తారీఖులు మరియమ్మ మా మతము ప్రకారము మేము మా దేవునికి మేము సేవ చేస్తాము. వాళ్ళ మతం ప్రకారము వాళ్ళు బేస్తవారము సేవ చేస్తారు. వాళ్ళ క్రిస్టియన్స్ మతం వారు వాళ్ళ సాంప్రదాయం ప్రకారము వాళ్ళు చేస్తారు. మనము హిందువులమై పుట్టినందుకు అన్ని దేవతలను మనం సహకరించాలి.